హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియో వచ్చేసి నేను రీసెంట్గా ఊరైతే వెళ్ళానమాట. సో ఊరికి ముందు రోజే ఎలా ప్రిపరేషన్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో ఉంటుంది. ముందుగా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కింద కామెంట్స్లో తెలపండి. వీడియో ఎలా ఉందనేది కూడా కామెంట్లో తెలపండి. ఇది కొంచెం మాకు కొంచెం ఏమంటారు మోటివేషన్ లాగా ఉంటుందన్నమాట, అంతకుమించి ఏమీ ఉండదు. సో ఫ్రెండ్స్, ఇక let gets into the video. So ముందుగా నేను బ్యాగులన్నీ అలా ఒక బెడ్షీట్లో ప్యాక్ చేసి పైన పెట్టేస్తాను అనమాట. మళ్ళీ దుమ్ము పడుతుంది అనమాట, అందుకని ఇంకా బ్యాగులు తీస్తున్నాను. బ్యాగులన్నీ తీసిన తర్వాత ఎన్ని బ్యాగులు కావాలి ఏం అనేది ముందే డిసైడ్ అయిపోతా. ఇక్కడ నాకు రెండు బ్యాగులు కావాల్సి ఉండేది. ఒక బ్యాగ్ వచ్చేసి పిల్లలకి, ఇంకొక బ్యాగ్ వచ్చేసి నాకు. సో ఈ పెద్ద బ్యాగులు రెండు ఈక్వల్గా సరిపోతాయి నాకు, ఫుల్లో పట్టేస్తుంది అనమాట. అందుకే నేను రెండు బిగ్ బ్యాగ్స్ తీసుకున్నాను. ఇక ముందుగానే బ్యాగులు తీయడానికి ముందుగానే నేను ఆల్రెడీ చూశారు కదా, బట్టలన్నీ సర్దేసి పెట్టేసుకున్నాను అనమాట. ఒక సైడ్కి పెట్టుకున్నాను. ఆ తర్వాత బ్యాగులు తీశాను. ముందుగా నావి సర్దేసుకుంటాను. శారీస్ కానీ, నైట్ డ్రెస్సెస్ కానీ, లేదా డ్రెస్సెస్ కానీ ఏం కావాలనేవి ముందుగా నా బ్యాగ్ అంతా నేను సర్ది చేసుకుంటాను. ఆ తర్వాత పిల్లలకి ఏమేమి కావాలి, వాళ్ళ నైట్ డ్రెస్సెస్, వాళ్ళ ఫంక్షన్ వేర్ డ్రెస్సెస్, వాళ్ళ జ్యువెలరీ ఏం కావాలనేది పిల్లలకి సర్దేసుకుంటాను అనమాట. సో ఇలా కొంచెం కొంచెంగా టెన్షన్ లేకుండా రిలీఫ్గా సర్దుకుంటాను నేను. ఒకవేళ ఆన్ the spot సడన్గా ఊరికి వెళ్ళాల్సి వస్తే అప్పుడు టెన్షన్ వస్తుంది, కానీ ముందే ప్రీ ప్లానెడ్గా మనం సర్దేసుకుంటే ఎటువంటి టెన్షన్ అనేది ఉండదు మనకు. సో ఒకసారి చూడండి, మనం ముందు రోజే ఇలా ప్రిపరేషన్ చేసుకోవడం వల్ల ఎంతో యూజ్ ఉంటుంది. ఇక నేను ఊరు వెళ్ళానంటే ఎక్కువగా యూజ్ చేసేది శారీస్ అనమాట. సో ఎక్కువగా శారీస్ పెడతాను. ఆ తర్వాత ఒక 2 డ్రెస్సెస్ మాత్రమే పెడతాను అనమాట. ఎందుకంటే అక్కడ అందరూ శారీసే కడతారు, నేను ఒక్కదాన్ని స్పెషల్గా డ్రెస్సెస్ అయితే వేసుకోలేను. సో నేను కూడా అందరితో పాటు డ్రెస్సెస్ కాకుండా శారీస్ వేస్తానన్నమాట. సో ఎక్కువగా శారీసే పెడతాను. ఫంక్షన్ ఎన్ని ఫంక్షన్లు ఉన్నాయి ఏమి దాన్ని బట్టి function saris, daily wear saris పెట్టేసుకుంటున్నాను అనమాట. సో నేను ఆల్రెడీ రేపు వెళ్తున్నాను కాబట్టి ఈరోజే హెడ్ బాత్ చేశాను. హెడ్ కూడా నేను అది పెట్టేసుకున్నాను అనమాట. సో దాన్ని ఏమంటారు ఫ్రెండ్స్, నుపూర్ హెన్నా అని చెప్పేసి అది పెట్టుకున్నాను నేను ఆల్రెడీ మార్నింగే. సో అది పెట్టేసుకుని ఈరోజు నార్మల్గా హెడ్ బాత్ చేయాలి, రేపు షాంపూ వేసి హెడ్ బాత్ చేయాలన్నమాట. సో మనం రేపు ఊరు వెళ్తామనంగా ఈరోజు ఏమేం పనులు చేస్తాననేది నేను మొత్తం ఇందులో చూపించానండి. మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఎందుకంటే వీడియోస్ ఎంతో కష్టపడి తీస్తూ ఉంటాము, మేమనే కాదు చాలామంది అలాగే తీస్తుంటారు. దానికి ఒక కొంచెం లైక్ ఇచ్చారు అంటే కొంచెం మాకు మోటివేషన్ ఉంటుంది, అలాగే అందరికీ అది రీచ్ అవుతుందన్నమాట. వీడియోస్ తీసిన ఎటువంటిది లేదు అన్నప్పుడు సో కొంచెం డిస్కరేజ్ లాగా అనిపిస్తుంది. సో ప్లీజ్ టు లైక్ అనమాట.
అండ్ ఇంకా నాదైతే అయిపోయింది. ఆ తర్వాత ఇక పిల్లల్ని సర్దుతున్నాను. వాళ్ళ ఫంక్షన్స్, అన్ని ఫంక్షన్స్ కావాల్సిన డ్రెస్సెస్, నార్మల్ డైలీ వేర్కి కావాల్సిన డ్రెస్సెస్ అన్నీ పెట్టేస్తున్నాను ఇక్కడ. అలాగే నేను మంచి మంచి కంటెంట్ అనేది మీకు పెడుతున్నానండి. షార్ట్స్లో చూడండి, అలాగే వీడియోస్లో చూడండి. ఇంకా ఫస్ట్ నుంచి రెసిపీస్ అనేవి చాలా ఉన్నాయి వీడియోస్, ఒకసారి చూడండి, నచ్చుతుంది మీకు. ఇక ఆ పిల్లలదంతా అయిపోయిన తర్వాత నేను ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక 2 షాల్వాస్ తీసుకుంటున్నానండి. ఎందుకంటే బస్కి వెళ్తున్నాం కాబట్టి చలి వేస్తుంది నాకు తెలిసినంత వరకు. సో పిల్లలకి కప్పడానికి అలాగే యూజ్ అవుతాయని చెప్పి 2 షాల్వాస్ పెడుతున్నాను. ఊరు వెళ్ళేటప్పటికి కూడా నేను డ్రెస్సెస్ పెడుతున్నాను అనమాట.
ఉన్నాను.
ఇక వెళ్తున్నాం బయలుదేరుతున్నాం అని అనడానికి ముందుగా ఈ డ్రెస్సెస్ వేసేస్తాను అనమాట. అంటే ఈ డ్రెస్సెస్ అంటే ఇది కాదు, వేరే డ్రెస్సెస్ కూడా వేరే డ్రెస్సులు పెడుతున్నాను. వెళ్ళేటప్పుడు ఈ డ్రెస్సెస్ వేసుకుని వెళ్ళొచ్చు. సో అవి కూడా పెట్టేసుకుంటున్నాను ముందే. ఇక్కడ నేను లగేజ్ సర్దుతూ ఉంటే పిల్లలు అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. ఎన్ని రోజులు వెళ్తున్నాము, ఎక్కడ ఉంటాము, ఎక్కడికి వెళ్తున్నాము, ఏంటి అని అవి ఇవి డౌట్స్ అడుగుతూ ఉంటారనమాట పిల్లలు. మా ఇంట్లోనే కాదు అందరి ఇళ్ళలో లగేజ్ సర్దేటప్పుడు పిల్లలు ఇలాగే అడుగుతూ ఉంటారు కదా. సో అప్పుడు ఒక పక్క వాళ్ళకి ఆన్సర్స్ చెప్తూ, ఒక పక్క మనం లగేజ్ సర్దుకుంటూ ఇలా అలా ఉంటూ ఉంటాము. ఒక్కొక్కసారి చాలా కోపం అనిపిస్తూ ఉంటుంది, ఒక్కొక్కసారి ఈజీగా చెప్పేస్తూ ఉంటాము, ఒక్కొక్కసారి నవ్వుతూ ఉంటాము. సో ఇంకా నా లగేజ్ అంతా ప్యాక్ చేసిన తర్వాత నేను జ్యువెలరీ పెట్టేసుకుంటున్నాను. I mean makeup, jewellery అన్నీ పెట్టేసుకుంటున్నాను. సో పెద్దగా ఏమీ పెట్టుకోలేదండి, జస్ట్ నార్మల్గా పెట్టుకుంటానన్నమాట. నేను ఎప్పుడైనా అంతే, మేకప్ అయినా జ్యువెలరీ అయినా అలా అంతా పెట్టేసుకున్న తర్వాత నేను ఇంకా నెయిల్స్ కట్ చేసుకున్నాను. తర్వాత చూసారు కదండి, నెయిల్స్ అయితే నేను కట్ చేసుకున్నాను. నెయిల్స్ కట్ చేసుకున్న తర్వాత అలాగే నెయిల్ పెయింట్ పెట్టేసుకున్నాను. అలాగే కొంచెము కాళ్ళు అనేటివి రఫ్గా అయిపోయినాయి. సో నేను అందుకే కొంచెం దాన్ని వార్మప్ లాగా చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ దీన్ని నేను మిషన్ ఇది నేను షార్ట్స్లో అప్లోడ్ చేశాను.
ఇది ఎలా పనిచేస్తుంది, దీని నుంచి యూజ్ ఏంటి అనేది. కాళ్ళు కొంచెం బరకగా ఉన్నప్పుడు అంటే పగిలినప్పుడు మనకి దీన్ని ఇలా, దీని చార్జబుల్ అనమాట, చార్జ్ చేసి యూజ్ చేయాలి. అలా మనం నేను ఎలా అయితే వీడియోలో చేస్తున్నానో అలా పెట్టేసుకున్నామంటే ఆ పగుళ్ళదంతా పొడి రూపంలో బయటకు వచ్చేస్తుంది మనకి. చూస్తున్నారు కదా, కింద పడుతూ ఉంది, నాకు డ్రెస్ మీద కూడా పడింది చూస్తున్నారా. సో అలా అన్నమాట, అంతా బయటకు వచ్చేస్తుంది. ఆ నలుపుతనం ఏదైతే ఉందో అంతా బయటకు వచ్చేస్తుంది. ఇది నేను అమెజాన్లో తీసుకున్నాను, లింక్ కావాలంటే చెప్పండి, కామెంట్లో పెట్టేస్తాను. ఇక ఆ తర్వాత జ్యువెలరీ అంతా సెట్ చేసుకుని బ్యాగ్ లాగా రెడీ చేసేసుకున్నాను అనమాట. సో ఇక ఆ 2 లగేజెస్ అయితే ఇది వచ్చేసి నేను హ్యాండ్కి వేసుకుంటాను అనమాట. Like water bottle, like snacks ఏమైనా పెట్టుకుంటాను. ఆ చిన్న బ్యాగ్ వచ్చేసి దాంట్లో ఫోన్ పెట్టేసుకుంటాను నేను. ఇది టోటల్గా మా లగేజ్ ఊరికి వెళ్ళడానికి నేను సర్దేసుకున్నాను ముందే అనమాట. ఇది వచ్చేసి ఆ రోజు మార్నింగ్ అనుకుంటా అండి. ఇది వచ్చేసి టెంకాయ నాకు మొలక వచ్చింది. ఇది ఆల్రెడీ నేను షార్ట్లో పెట్టేశాను ఈ వీడియో. నాకు మొలకైతే వచ్చిందండి. ఈ మొలకని నేను అలాగే పెట్టేసిపోతే ఎక్కడ ఎండిపోతుందో ఏమో అని చెప్పి నాకు రాక రాక మొలకొచ్చిందనమాట. కొంచెం మట్టిలో మట్టేసి, కొంచెమే ఉంది మట్టి అనమాట, మట్టేసి అందులో పెట్టేసి బయట పెట్టేస్తే మాకు వాటర్ వేస్తారు. సో అందుకని ఇలా చేసేసి నేను బయట పెడుతున్నాను. చూసారు కదండి, అలా పెట్టేస్తున్నాను అనమాట. ఇక ఆ తర్వాత మరుసటి రోజు, ఇది వచ్చేసి మరుసటి రోజు అనమాట. సో నేను నిన్నైతే కాళ్ళు అయితే అలా చేసుకున్నాను, అయినా నాకు సాటిస్ఫాక్షన్గా అనిపించలేదు. అందుకే నాకు మేమున్న ఇంటికి ఆపోజిట్లోనే బ్యూటీ పార్లర్ ఉంది. సో సడన్గా వెళ్ళాలి అనిపించేసింది, ఆ కాళ్ళను చూడలేకపోయాను నేను, అందుకనే చెప్పి వెళ్ళాలనిపించింది. వెళ్ళిపోయాను బ్యూటీ పార్లర్లో, అక్కడ పెడిక్యూర్ చేయించుకున్నాను. జస్ట్ అమౌంట్ అయితే కొంచెం తక్కువగానే అనిపించిందండి, అందుకనే వెళ్ళాను అనమాట. లేదంటే వెళ్ళాను, ఇంట్లోనే నేను క్లీన్ చేసేసుకుంటాను అనమాట. 600 are 700 అనిపించింది అనమాట. అందుకే వెళ్ళి అంతా క్లీన్ చేయించుకున్నాను అనమాట. కాళ్ళు మొత్తం పగుళ్ళు అంతా వాళ్ళు బాగా చేస్తారు కదా.
సో ఇది వచ్చేసి ఇంకా ఊరికి వెళ్ళే రోజు. సో అంతా రెడీ అయిపోయినాము. ఇంకా బ్యాగులు అంతా పెట్టేస్తున్నాను. కాలేజ్ బ్యాగ్ ఒకటైతే ఏదైతే ఉందో అది మా హస్బెండ్కి, అతని బట్టలు అందులో ఉంటాయి. అది తను సపరేట్ ఎప్పుడైనా తను దాంట్లోనే పెట్టేసుకుంటారు. ఇక మేమంతా సర్దేసుకున్నాము. ఇక బయలుదేరుతున్నామని అనే ముందు ఇక నేను కావాల్సిన స్నాక్స్ అలాగే వాటర్ బాటిల్ అన్నీ ఇందులో పెట్టేసుకుంటాను. పెద్దగా ఏమి ఉండదండి, ఏదో ఇంట్లో ఏదైనా ఫ్రూట్స్ మిగిలింటే ఆ ఫ్రూట్స్ పెట్టేసుకుంటాను, లైక్ బిస్కెట్స్ అలా పెట్టుకుంటాను అనమాట. అంతే, ఇంకేమీ ఉండదు. ఫ్రూట్స్ ఎలాగో వేస్ట్ అవుతాయి కాబట్టి పెట్టేసుకుంటాను. ఇక బయలుదేరిపోతున్నాం ఊరికి. ఇక బస్సులో ఎక్కేసాము, మార్నింగ్ రీచ్ అవుతాం అనమాట మేము. ఇదండి వీడియో, ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.